This is P Vennela. బృందావనంలో థా బిట్స్ కాలేజ్లో థర్డ్ ఇయర్ సిక్స్ మంత్స్ ట్రైనింగ్కి వెళ్ళగా ఇక్కడ నుంచి మేము మే ఏప్రిల్ థర్టీలో నైట్ ఎక్కింటే వన్ కాడ మార్నింగ్ దిగినాం. One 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 week చేసినాము. వన్ వీక్ తర్వాత వన్ వీక్ మార్నింగ్ షిఫ్ట్ చేసినాము. వన్ వీక్ నైట్ షిఫ్ట్లకు ఇలా జరిగింది. నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి ఇలా జరిగింది ప్రమాదం. మాకు ఇక్కడ చెప్పినది ఎల్ఈడీస్, రెజిస్టర్స్ అవి చెప్పింటే అక్కడ పోయి స్టవ్ క్రాఫ్ట్లోన స్టవ్ రిపేర్స్ లేబర్ కింద మమ్మల్ని చేసినారు. మాకు ఇన్సూరెన్స్ చేపించలేదు. ఫస్ట్ సిక్స్ మంత్స్కి లేదని చెప్పినారు. One year, three years, five years వరకు ఉందన్నారు. అయినా ఏమీ అడగలేదు. ఇంకా తర్వాత అక్కడ పోయిన తర్వాత నాకు ఇలా జరిగినాక వీళ్ళకి ఇన్సూరెన్స్ అందరికీ చేయించినారు.
అసలు ట్రైనింగ్ దేనికోసం తీసుకుపోయారమ్మా?
ఇంటర్న్షిప్ కోసం.
ఆ, ఏం చేయించారు అక్కడ మీకు వర్క్? ఆ మిషన్ నీకు ఏళ్ళు ఎలా కట్ అయినాయి?
అక్కడ ఒక పెడ ఉంటుంది. పెడలో కాలు పె పెడ మీద కాలు పెట్టినా అని పెట్టలేనులే అని ఒక చెయ్యి ఇట పెట్టినాను తీయడానికని. అది వర్క్.
అంటే మీకు ట్రైనర్ లేడా పక్కన?
లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు.
నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి ఎవరు ఉండరు. గర్ల్స్ ఒకటి three members, boys three members ఉంటారు. గర్ల్స్లో టూ మెం వన్ మెంబర్ ఆబ్సెంట్ ఆ రోజు. టూ మెంబర్స్లో నేను ఒక్కదాన్ని.
అంటే మీరు అడగలేదమ్మా, ఇది తెలియంది మాకు, ఎవరైనా ఒకరు గైడ్లైన్స్ ఉండాలి కదా, ట్రైనర్ ఉండాలని అడగలేదా?
ఎవరు అంటే బాయ్స్కి సపరేట్, గర్ల్స్కి సపరేట్ చేసినారు.
ఆ.
గర్ల్స్ మొత్తం ఒక ఓటీజీలో ప్లాంట్ అంటే టూ ప్లాంట్స్ సపరేట్ చేసినారు. బాయ్స్ ఈఆర్సీలోన, గర్ల్స్ ఓటీజీలోన. ఇంకా బాయ్స్కి ఏమైనా అయితే మాకు తెలియదు, మాకు ఏమైనా అయితే బాయ్స్కి తెలియదు.
ఇప్పుడు ఎల్ఈడి దానికోసం మీరు వెళ్ళారు కదమ్మా, ఈ కుక్కర్ దానికోసం ఎట్లా విన్నారు? మీరు అడగలేదు అంటున్నా, మీరు అది కాదు కదా.
అడిగింటే ఫస్ట్ ఇది చేస్తా చేయండి, తర్వాత డైరెక్ట్ అలా పోతే మీరు ఏమన్నా ఒకటి దానిలో ఒకటి చేస్తే మళ్ళీ ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, ఫస్ట్ దీనిలో చేయండి, తర్వాత దానిలోకి పంపిస్తామని చెప్పినారు సార్.
ఖర్చు ఎక్కువైందని ఎవరు చెప్పారు?
వాళ్ళే సార్. అంటే డైరెక్ట్గా చెప్పలేం కదా, మీకు చేయనీకి రాదు కదా, first two months three months ఇది చేస్తే మీకు అప్పుడే ఇన్స్పిరేషన్ అవుతుంది కదా, తర్వాత దానిలోకి పోదురు అని చెప్తున్నారు సార్.
కంపెనీ పేరు ఏం పేరు అమ్మది?
Stove craft craft
stove stove craft. మీకు కంపెనీ వీళ్ళు ఏమన్నా లెటర్ ఇచ్చారా? వాళ్ళకి వీళ్ళకు అగ్రిమెంట్ అయినట్లా ఇచ్చారా? చూపించారా?
అంటే ఈ కాలేజ్ నుంచి అక్కడ పోయేటప్పుడు ఎటువంటి సంబంధం జరిగినా ఏం లేదని సైన్ చేయించుకున్నారు సార్. కానీ అది ఇన్సూరెన్స్ చేపించలేదు సార్ ఈ కాలేజ్ వాళ్ళు.
అంటే వీళ్ళకు వాళ్ళకు కంపెనీకి టైప్ కావాలా, టర్మ్స్ అండ్ కండిషన్స్, ఈ బాధ్యత ఏమేమి ఉంటాయో అన్నీ చెప్పాలా? అది మీకు లెటర్ ఇచ్చారా ఏమన్నా? సంతకం చేయించుకోవడం కాదు, ఏమన్నా మీకు అది అగ్రిమెంట్ చూపించారా?
మీకు లెటర్ ఇచ్చారా రిటర్న్గా?
ఏం లేదు, ఇవ్వలేదు సార్.
యాజమాన్యానికి ఆ కంపెనీకి మధ్య ఉంటుంది, ఎంఓయూ కుదుర్చుకుంటారు కంపెనీకి.
ఎంఓ వీళ్ళకు కంపెనీకి చేయాలా?
దాంట్లో వీళ్ళ ప్రికాషన్స్, వీళ్ళ ప్రోటోకాల్, ఈ అన్సేఫ్, వీళ్ళు మొత్తానికి అది వచ్చేసి అన్సేఫ్ కండిషన్ వర్క్. అది ఆ వాతావరణం వీళ్ళ పని చేయడం.
మీ పేరెంట్స్ అడిగారమ్మా వీళ్ళని, మరి యాజమాన్యానికి ఇలా జరిగింది మరి ఏమి అని ఏమన్నా అడిగి
వీళ్ళకు.
అడిగింటే కూడా మాకు ఎటువంటి సంబంధం, కంపెనీలో అడిగింటే ఎటువంటి సంబంధం లేదు, కేసు అయితే కేసు పెట్టుకుంటారేమో పెట్టుకోపోండి, మాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ చూపించిన కాడికి వీటికి సరిపోయింది, మాకు మాకు ఎటువంటి సంబంధం లేదు, పోతే కాలేజ్ కాడ పోండి అన్నారు సార్.
అని ఎవరన్నారు?
కంపెనీ వాళ్ళు అన్నారు సార్.
కంపెనీ వాళ్ళు అన్నారు.
కంపెనీ వాళ్ళంటే ఇక్కడికి వచ్చినాం సార్. వచ్చింటే టెన్ డేస్ టైం అడిగినారు. టెన్ డేస్ కాదు, టూ డేట్ టూకి వస్తామంటే వీళ్ళు అంతలోపలనే వేరే వాళ్ళకి వెళ్ళి మాట్లాడినారు సార్. అక్కడ ఉండా మాట్లాడినారు సార్.
ఇక్కడ మీ పేరెంట్స్ అడిగితే ఏమన్నారు వీళ్ళు యజమాని, కాలేజ్ యజమాని ఏమన్నారు?
మేము మా ప్రిన్సిపల్ లేడు మాట్లాడుకొని చెప్తాము, ఒక టెన్ డేస్ టైం ఇవ్వండి అన్నారు సార్. టెన్ డేస్లో సిక్స్ డేస్ ఉన్నారు సార్. ఏమన్నా కాల్ కూడా చేయలేదు సార్. అంత లోపల త్రీ మంత్స్ అవుతుంది, ఎవరు చేయలేదు సార్.